Delhi ముఖ్యమంత్రి కేజ్రీవాల్ నివాసంలో ఉద్వేగ పరిస్థితులు నెలకొన్నాయి. మాజీ డిప్యూటీ సీఎం manish sisodia ఇంటికి రాగానే ఒక విధమైన ఉద్వేగ వాతావరణం చోటు చేసుకుంది. దాదాపు పదిహేడు నెలల తర్వాత సిసోడియా తీహార్ జైలు నుంచి విడుదలయ్యారు. జైలు నుంచి విడుదల కాగానే కేజ్రీవాల్ నివాసానికి వెళ్లారు. అక్కడ కేజ్రీవాల్ తల్లిదండ్రులను కలిసి పాదాభివందనం చేశారు. అనంతరం సునీత కేజ్రీవాల్ పిల్లల్ని కలిశారు. ఈ సందర్భంగా ఒక విధమైన దుఃఖభరితమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఆనంద బాష్పాలతో అందరూ ఉప్పొంగిపోయారు. సిసోడియాను చూడగానే సంతోషంతో పొంగిపోయారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో సుప్రీంకోర్టు సిసోడియాకు బెయిల్ మంజూరు చేసింది. దీంతో ఆయన జైలు నుంచి విడుదలయ్యారు. దాదాపు పదిహేడు నెలల తర్వాత ఆయన జైలు నుంచి బయటకు వచ్చారు. ఆయనకు ఆప్ పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. గతేడాది ఫిబ్రవరిలో లిక్కర్ కేసులో సిసోడియాను సీబీఐ అరెస్ట్ చేసింది. పలుమార్లు బెయిల్ పిటిషన్లు వేసినా తిరస్కరణకు గురయ్యాయి. భార్యకు ఆరోగ్యం బాగాలేకపోయినా బెయిల్ దొరకలేదు. మొత్తానికి ఇన్నాళ్లకు ఆయనకు విముక్తి లభించింది.